Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special వీడియో ఏంటంటే కృష్ణాష్టమి స్పెషల్గా సో బెల్లంతో కమ్మనైన హెల్దీ అటుకుల పాయసం. అటుకుల పాయసం సరికొత్తగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి ఈరోజు అయితే మనం. సో ఈ పాయసం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. సో నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలాగా ఉంటుంది అనమాట, అంత tasty గా ఉంటుంది. ఈ పాయసం మనం చక్కెర వేయకుండా బెల్లంతోనే చేస్తున్నామండి ఈ పాయసాన్ని. ఇలాంటి ఉత్కృష్టమైనటువంటి పరమాన్నాన్ని శ్రీకృష్ణునికి ప్రీతి అయిన అటుకుల బెల్లంతో పాయసాన్ని చేసి నివేదించండి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున. సో ఆ శ్రీకృష్ణ పరమాత్మనికి ఇష్టమైన బెల్లంతో అటుకుల పాయసం మీ చేత్తో మీరు చేసి ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. సో ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో బెల్లంతో ఈ పాయసం చేసినా కూడా సో పాలు విరగకుండా ఎలా చేయాలి అనేది మీరు ఈ వీడియో ఫుల్ స్కిప్ చేయకుండా చూసారంటే ఫస్ట్ టైం చేస్తున్నా పర్ఫెక్ట్గా చేయొచ్చండి. సో మనం ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందంపాటి గిన్నెను కానీ బాండిల్ కానీ పెట్టుకోవాలండి. సో మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోవచ్చు. నేనైతే బాండిల్ని అయితే పెట్టుకున్నాను. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలండి. సో వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ మనం వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పిస్తా అండ్ ద్రాక్ష, కాజా అండ్ బ్లాక్ కిస్మిస్లు ఉంటాయి కదండి, బ్లాక్ కిస్మిస్ అండ్ చెర్రీ ఉంటాయి కదా dry fruits, cherry dry fruits and bread లేకేస్తారు కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నానండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. సో మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఈ dry fruits 2 to 3 minutes fry చేస్తే గోల్డెన్ కలర్లోకి ఇలా మారిపోతాయండి. సో వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒక మందంపాటి గిన్నెను కానీ బాండలు కానీ తీసుకొని ఇలా ఓ 50 ml water అయితే పోసుకోవాలండి. సో ఇవి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. సో ఇక్కడైతే బెల్లం నేను సో ఒక 200 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నానండి. సో బెల్లం వేసాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓన్లీ బెల్లం కరిగేదాకా పెట్టుకోవాలండి. సో మనకు పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. సో ఇలా ఈ బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 10 minutes are 12 minutes దాకా మనం ఉడికించామనుకోండి, ఇలాగా మనకి బాగా తెరులుతుంది బెల్లం. సో ఆల్మోస్ట్ బెల్లం కరిగిపోయిన తర్వాత సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సో మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత కింద చిన్న చిన్న బెల్లం ఉన్నా ఓకే అండి. సో మీరు ఏమన్నా చిన్న చిన్న బెల్లం ముక్కలు మిగిలిపోతే లాస్ట్లో అయినా మీరు మళ్ళీ ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కరిగించిన బెల్లాన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారాలండి. ఈ టిప్ అయితే మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. అందుకని బెల్లాన్ని ముందే కరిగించుకుందాం మనం, ఓకేనా. చల్లగా అయిపోవాలన్నమాట. లాస్ట్ మన పాయసం రెడీ అయిపోయేసరికి ఇది చల్లగా అయిపోయి ఉండాలి. ఇంతకుముందు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ప్యాన్లోనే ఇప్పుడు మనం ఇక్కడ పెసరపప్పు తీసుకోవాలండి. సో ఇక్కడ నేను పెసరపప్పు అయితే 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. సో ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. సో నెయ్యి వేసి గోల్డెన్ కలర్లో సువాసన వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎంతసేపు చేయాలంటే ఒక 3 to 4 minutes మనం ఫ్రై చేశారంటే మంచి కలర్కి వస్తాయండి, గోల్డెన్ కలర్కి. సో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అటుకులు వేసుకోవాలి. సో అటుకులు ముందే ఫిల్టర్ చేసుకోండి. సో అటుకులు ఎలా కొంటే అలానే వేసుకోవద్దండి, ఏవైనా కొంచెం నలకలా ఉంటాయి కదా, అవి కొంచెం ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. ఎంత షాపింగ్ మాల్లో కొన్నా కూడా ఒకసారి చూసుకోవడం మంచిదన్నమాట. నేనైతే ఇక్కడ ఒక కప్ ఆఫ్ అటుకులు తీసుకున్నానండి. ఇది కొలతలో అయితే ఒక 150 గ్రామ్స్ ఆఫ్ అటుకులు ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఈ అటుకులు కూడా ఇందులో వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి మళ్ళీ వేసుకోవాలండి. వేసుకొని ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి, వీటిని వేయించేటప్పుడు మీరు ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయండి. అప్పుడే మనకు కావాల్సిన గోల్డెన్ కలర్లో చక్కగా మారి సో వేగుతాయి అన్నమాట. లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా చక్కగా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు ఫ్రై అయిపోయాయి గోల్డెన్ కలర్. సో ఇప్పుడు మనం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. సో ఈ హాఫ్ లీటర్ పాలు కొంచెం గట్టి పాలు అయితేనే ఈ పాయసం బాగుంటుందండి. సో నేనైతే హాఫ్ లీటర్ పాలకి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇలా వాటర్ యాడ్ చేసి సో ఇవి బాగా లైక్ కాగనివ్వాలన్నమాట. పాలు పొంగు వచ్చి బాగా కాగేంత వరకు కాచుకోవాలండి. సో పాలు మధ్య మధ్యలో మనం కలియబెడుతూ ఉండాలి. సో ఇలా కలియబెట్టడం వల్ల మీగడ రాకుండా ఉంటుంది అనమాట. పాలు ఎలా కాచుకోవాలంటే అండి, సో హాఫ్ లీటర్ పాలు కొంచెం వాటర్ యాడ్ చేసాం కదా, అవి సగం అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలన్నమాట. ఓకేనా? అలా మరిగించున్న పాలని మనం ఫ్రై చేసుకున్నాం కదండి. సో పెసలు అటుకులు వాటిలోకి పోసేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా మరిగించిన పాలని పోయడం వల్ల ఆ టేస్ట్, ఆ మధురం చాలా బాగుంటది అనమాట. ఇలా పాలు పోసుకున్న తర్వాత సో మనం మూత పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్ లోనే టర్న్ చేసుకుని గ్యాస్ ని ఇక్కడ మనం cook చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇలా మూత పెట్టేసిన తర్వాత అలానే వదిలేయకూడదండి. సో మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. పైన ఒక లేయర్ మీగడగా తిక్కుగా అయిపోతుంది అనమాట. సో అందుకని మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలండి. సో ఇది యాక్చువల్గా ఒక 10 to 15 minutes, 10 లేదా 15 నిమిషాల వరకు అయితే పడుతుందండి. సో మనకు పెసలు ఉడకాలి కదా, అందుకని అటుకులు ఈ పెసలు వేసాం కదండి. సో మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించడానికి ఒక 10 లేదా 15 నిమిషాల వరకు పడుతుందండి. సో ఇలా మధ్య మధ్యలో తీసి మనం కలుపుతూ ఉండాలి. సో ఈ మిశ్రమం అయితే కొంచెం థిక్గా వస్తుందన్నమాట ఉడికే కొద్దీ. సో ఇలా ఒక 10 లేదా 15 నిమిషాల తర్వాత సో ఇలాగా మనకి కొంచెం మెత్తబడుతుంది అనమాట. ఈ పెసరపప్పు ఈ అటుకులు రెండు కొంచెం మెత్తబడిన తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. సో మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే కూడా కొంచెం పాలు ఎక్కువ పోసుకోవచ్చు. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం మన గ్యాస్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో టర్న్ చేసుకున్న తర్వాత మనం బెల్లం బాగా కరిగించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పాకం పూర్తిగా చల్లారిపోవాలండి. ఈ పాయింట్ అయితే, ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి, లేదంటే పాలు విరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో చల్లగా అవ్వనిస్తేనే పాలు విరగవన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో మన బెల్లంని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. సో ఇలా ఎందుకు ఫిల్టర్ అంటే సో ఏవైనా బెల్లంలో నలకలు ఉంటాయి కదండి, సో అవి ఫిల్టర్ అయిపోతాయి, నీట్గా ఉంటుంది అనమాట. కరిగించిన బెల్లం మొత్తం ఇందులో పోసేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మొత్తం కలిసేలాగా ఒక 1 or 2 minutes మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా కలిపిన తర్వాత సో ఇక్కడ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ అవైలబుల్లో ఉంటే ఇందులో వేసుకోండి ఒక 2 to 3 tablespoons. So ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇదైతే మ్యాండేటరీ అయితే కాదనమాట. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది బయట షాపింగ్ మాల్స్లో ఆర్ షాప్స్లో ఎక్కడైనా దొరుకుతుందండి ఈజీగా. సో ఇది వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చిన్నపిల్లలైనా ఎవరైనా ఇంకా కొంచెం ఎక్కువ తినడానికి ఇష్టపడతారనమాట. ఈ కస్టర్డ్ పౌడర్ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి ఇందులో కలిసేలాగా. సో బాగా ఇలా 1 minute or 2 minutes ఇదంతా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర పచ్చ కర్పూరం ఉంటే కొద్దిగా వేసుకుంటే మనకు తీపి వెగట అనేది ఉండదండి. సో అందుకని పచ్చకర్పూరం కొంచెం వేసుకోవాలి. పచ్చకర్పూరం మరి ఇక్కడ వేసుకునేటప్పుడు జాగ్రత్త అండి. సో ఎక్కువ వేసుకోకూడదు, ఓన్లీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చకర్పూరం వేసి బాగా ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. తర్వాత యాలకులు ఒక 5 to 6 యాలకులు తీసుకొని గచ్చా పచ్చాగా కొట్టుకొని అందులో వేసేసుకోవాలండి. సో యాలకులు వేసిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, సో ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. సో అంతే అండి, ఆల్మోస్ట్ అటుకులతో మన బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయింది. సో ఈ tasty tasty అండ్ స్మూత్గా ఉండే నోట్లో పెట్టుకుంటానే కరిగిపో. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ పాయసాన్ని. సో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమికి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, గంట సింబల్ అయినా కూడా మర్చిపోకండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.